ఓం అన్నపూర్ణాయ నమః. Kerala traditional snack rice cake. ఎప్పుడూ మన కిచెన్లో అవైలబుల్గా ఉండే సింపుల్ ఇంగ్రీడియంట్స్తో చాలా చాలా ఈజీగా ఈ రెసిపీ ఎలా తయారు చేసుకోవచ్చో చూద్దాం. పిల్లలు స్కూల్ నుండి వచ్చేసరికి ఇలా హెల్దీ కేక్ చేసి పెట్టారంటే భలే ఇష్టంగా తింటారండి. అసలు ఇంత స్పాంజీ కేక్ వాళ్ళకి చూడడానికి కూడా చాలా సరదాగా ఉంటుందండి. మరి ఈ సూపర్ సాఫ్ట్ కేక్ తయారు చేసుకోవడానికి ముందుగా వన్ కప్ బియ్యం తీసుకుని నీట్గా వాష్ చేసుకుని మినిమం సిక్స్ అవర్స్ నానబెట్టుకోవాలి. మ్యాక్సిమం ఎయిట్ అవర్స్కి మించి నానబెట్టడం అవాయిడ్ చేయండి. సిక్స్ అవర్స్ తర్వాత రైస్ నానబెట్టిన ఈ వాటర్ని తీసేసి ఓన్లీ రైస్ని మాత్రమే మిక్సీ జార్లో యాడ్ చేయాలి. ఇప్పుడు ఇందులో హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, నాలుగు యాలకులు, పావు కప్పు ఉడికించుకున్న అన్నం యాడ్ చేసి సరిపడా వాటర్ యాడ్ చేసుకుని స్మూత్ పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. బ్యాటర్ కన్సిస్టెన్సీ మరీ థిన్గా ఉండకూడదు, అలా అని మరీ థిక్గా ఉండకూడదు. వీడియోలో చూపిస్తున్నట్లు ఇలా రెడీ చేసి పెట్టుకోండి. ఇప్పుడు ఇంకొక గిన్నెలో ఒక కప్పు బెల్లం, ఒక కప్పు వాటర్ యాడ్ చేసుకుని స్టవ్ ఆన్ చేసుకుని బెల్లం పాకం రెడీ చేసుకోవాలి. ఈ వాటర్లో బెల్లం అంతా పూర్తిగా కరిగి లేత పాకంలా ఇలా కాస్త స్టిక్కీగా అనిపించగానే స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఇప్పుడు ఈ సిరప్ని ఇలా మెటల్ స్ట్రైనర్తో వడగట్టుకుంటూ ఇందాక రెడీ చేసి పెట్టుకున్న పిండిలో యాడ్ చేసుకోవాలి. ఇలా వడగట్టుకోవటం వల్ల బెల్లంలో ఏమైనా ఇంప్యూరిటీస్ ఉంటే ఫిల్టర్ అయిపోతాయి. వేడిగా ఉన్న సిరప్ యాడ్ చేస్తున్నాం కదా, పిండిలో బాగా కలిసేలాగా వెంటనే ఇలా మిక్స్ చేసుకోండి. ఇందులో ఒక పావు tea spoon baking soda add చేసి మళ్ళీ ఒకసారి మిక్స్ చేసుకోవాలి. హెల్దీ కేక్ అని బేకింగ్ సోడా యాడ్ చేస్తున్నాను కదా, అన్హెల్దీ అని మీలో కొంతమంది అనుకోవచ్చండి. బేకింగ్ సోడా కూడా ఇలా స్మాల్ క్వాంటిటీస్లో తీసుకుంటే మనకి లాభమే తప్ప ఇలా అప్పుడప్పుడు వాడటం వల్ల ఎలాంటి నష్టం లేదండి. నెక్స్ట్ స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని అల్యూమినియం లేదా నాన్ స్టిక్ కుక్కర్లో టూ టీ స్పూన్ నెయ్యి యాడ్ చేయండి. స్టీల్ కుక్కర్ అస్సలు వాడకండి, ఈ రెసిపీకి పనికిరాదు. ఇలా జస్ట్ ఒకసారి కుక్కర్ని తిప్పుతూ చుట్టూ గ్రీస్ చేసుకోండి. ఇప్పుడు చిన్నగా కట్ చేసి పెట్టుకున్న వన్ టేబుల్ స్పూన్ ఎండు కొబ్బరి ముక్కలు, వన్ టేబుల్ స్పూన్ జీడిపప్పు యాడ్ చేసి ఇప్పుడు మంటని హై ఫ్లేమ్లోకి మార్చుకుని వీటిని కాసేపు ఇలా ఫ్రై చేస్తే కొంచెం కలర్ చేంజ్ అవుతాయండి. కలర్ చేంజ్ అవ్వగానే వెంటనే మనం ముందుగానే రెడీ చేసి పెట్టుకున్న రైస్ బ్యాటర్ని ఇందులో యాడ్ చేయాలి. ఇలా ఒక ముప్పై సెకండ్లు మంట హై ఫ్లేమ్లో ఉంచుకున్న తర్వాత వెంటనే లో ఫ్లేమ్లోకి మార్చుకోండి. ఇంకా ఇప్పటి నుంచి హైలో కానీ మీడియంలో కానీ అస్సలు పెట్టకూడదండి, కేక్ మాడిపోయే ఛాన్స్ ఉంది. ఇప్పుడు విజిల్ పెట్టకుండా కుక్కర్ని క్లోజ్ చేసుకుని సిమ్లో ఉడికించుకోవాలి. కరెక్ట్గా పదిహేను నిమిషాలు అవ్వగానే కేక్ మధ్యలో ఒకసారి చెక్ చేసి చూడండి.
ఇంకా పూర్తిగా ఉడకలేదనిపిస్తే ఇంకొక రెండు మూడు నిమిషాలు ఉంచి స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఈ కేక్ అయితే పద్దెనిమిది నిమిషాల్లో పర్ఫెక్ట్గా రెడీ అయిందండి. ఇలా కేక్ మధ్యలో నైఫ్తో కానీ టూత్పిక్తో కానీ ఒకసారి చెక్ చేసి చూస్తే నైఫ్ క్లీన్గా రావాలండి. అలా రాగానే మళ్ళీ కుక్కర్ని క్లోజ్ చేసి పూర్తిగా చల్లారనివ్వండి. పూర్తిగా చల్లారిన తర్వాత కేక్ని కుక్కర్ నుండి ప్లేట్లోకి షిఫ్ట్ చేసుకుని మీకు నచ్చిన షేప్స్లో కట్ చేసుకుంటే చాలా చాలా టేస్టీగా ఇంకా హెల్తీగా మన rice cake రెడీ అయిపోయింది. అన్ని ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్తోనే ఎంత ఈజీగా చేసుకోవచ్చో చూసారు కదండి. ఈ కేక్ తిన్న వాళ్ళందరికీ చాలా చాలా నచ్చుతుంది. డిఫరెంట్గా కొత్తగా ఉంది కదా, మరి మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఇంట్లో వాళ్ళందరూ డెఫినెట్గా ఎంజాయ్ చేస్తారు. అలాగే ఈ కేక్ మీకు ఎలా వచ్చిందో నాతో షేర్ చేసుకోవడం మర్చిపోకండి.